ప్రతిభ అడిగి తెలుసుకుందాం. ప్రతిభ, ఆక్షన్ కి ఎలాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి? చూస్తుంటే చాలా కోలాహల వాతావరణం కనిపిస్తోంది.
ఎస్ పూర్ణిమ, గణనాథుడు పురవీధుల్లో ఊరేగడానికి శోభాయాత్రగా వెళ్లారు కదా, ఇంకా అరగంట సమయం పడుతుంది ఇక్కడ బొడ్రాయి దగ్గరికి చేరుకోవడానికి. అయితే ఈసారి ఆక్షన్ లో ఏడు మంది కొత్త సభ్యులు జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా లాస్ట్ ఇయర్ లడ్డూ ధర పలికిన ధరని చెల్లించి వాళ్ళు వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
చంపాపేట మేడం.
చంపాపేట. మీరు కూడా ఈసారి ఏడుగురు సభ్యుల్లో ఒకరు కదా?
ఏడులో ఫస్ట్ పేరు నాదే, ఫస్ట్ నేమ్ నాదే ఉంది మేడం.
ఎస్, పేరు మర్రి రవికిరణ్.
మర్రి రవికిరణ్ రెడ్డి.
పూర్ణిమ, ఈ రోజు ఉన్న ఏడుగురు కొత్త సభ్యుల్లో ఈయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎలా ఉందండి మీ అంచనా ఏంటి? ఈసారి ఎంత పోతుంది అనుకుంటున్నారు?
ఆ, madam last time thirty lakhs వెళ్ళింది. ఈ ఈసారి ఎంత అమౌంట్ అయినా సరే మేడం, మేమైతే రెడీగా ఉన్నాం, మేము తీసుకుందాం అనుకుంటున్నాం.
ఎంత అమౌంట్ అయినా, ఇన్ కేసు ఒక కోటి రూపాయలకి వెళ్ళిపోతే
ఎంత అయినా పర్వాలేదు మేడం, అయినా పర్వాలేదు. కానీ ఈ గణేష్ ఉత్సవ, బాలాపూర్ గణేష్ ఉత్సవాలు ఒక లిమిట్ పెడతారు మేడం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవ్రీ ఇయర్ అందాలని చెప్పి ఎక్కువ
ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు ట్రై చేశారు ఈ ఆక్షన్ లో పాల్గొనడానికి?
నేను యాక్చువల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను మేడం, కానీ పాల్గొన్నాడు ఫస్ట్ టైం మేడం. ఇప్పుడు First time madam.
ఇదే ఫస్ట్ టైం. ఇంతకు ముందు లడ్డూని వేలంలో గెలుచుకున్న వాళ్ళ అభిప్రాయాలు ఎప్పుడైనా మీరు తెలుసుకున్నారా? ఎలా ఉంది ఏంటి మీకు అని?
ఎవరైనా మేడం ఈ లడ్డు కొన్న వాళ్ళందరికీ సెంటిమెంట్ మేడం. ఆరోగ్యం అనుకోండి, ఐశ్వర్యం అనుకోండి, ఏ విధంగానే అందరికీ కలిసి వచ్చేది మేడం.
ఓకే పూర్ణిమ, అయితే ఇందాక ఒక వన్ అవర్ ముందు మనం ఈ లాస్ట్ టైం గెలుచుకున్న కొలను శంకర్ గారితో మాట్లాడాం కదా, ఇప్పుడు ప్రెసెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లడ్డూని గెలుచుకున్న దయానంద్ గారు కూడా మనతో ఉన్నారు. ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. దయానంద్ గారు, ఎలా ఉంది మీకు two thousand twenty three year?
ముందుగా మేడం TV9 ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ వేలంపాటలో పాల్గొనడం జరిగింది మేడం. టూ థౌజండ్ ట్వంటీ టూలో పాల్గొన్న తర్వాత అనూహ్యంగా నేను సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. మరొకసారి ఎందుకు ప్రయత్నం చేయొద్దని చెప్పేసి నేను మరి ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వేలంపాటలో పాల్గొనడం జరిగింది. అనూహ్యంగా నాకు ఇరవై ఏడు లక్షలకు దక్కడం జరిగింది. ఆ భగవంతుని యొక్క, వినాయకుని యొక్క ఆశీర్వాదం, ఆశీర్వాదం లేనిది మనకి ఏది జరగదు. అంతిమ నిర్ణయం నాది నీదని అందరం అనుకుంటాం, కానీ అంతిమ నిర్ణయం ఆ భగవంతుడు మనకి ఇవ్వాల్సింది. సో ఇది ఇంతమంది పబ్లిక్ మన వైపు బాలాపూర్ వైపు చూస్తున్నారంటే ఆ లడ్డు యొక్క మహత్యం, ఆ మహత్యం ఉంది కాబట్టి యావత్ నా దృష్టిలో దేశం కాదు ప్రపంచమే మన వైపు చూస్తుంది కాబట్టి, బాలాపూర్ వైపు చూస్తుంది కాబట్టి అంతిమ నిర్ణయం ఆ భగవంతుడు ఈసారి మా మిత్రుడు రవికిరణ్ రెడ్డి గారు వేలంపాటలో ఉన్నారు, అతనికి దక్కాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ పూర్ణిమ, మనం గమనించినట్లయితే ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ సెవెన్ ల్యాక్స్ ఆక్షన్ లో వెళ్ళింది లడ్డు. లాస్ట్ ఇయర్ థర్టీ ల్యాక్స్ అయింది, అంటే త్రీ ల్యాక్స్ పెరిగింది. ఈ సంవత్సరం కూడా అదే అంచనాతో ఉన్నారు ఇక్కడ నిర్వాహకులు. థర్టీ త్రీ థర్టీ ఫోర్ మధ్యలో ఆక్షన్ ఆగుతుంది అని చెప్పేసి. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మాట్లాడినప్పుడు ఎవరైతే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారో ఏడుగురు సభ్యులు, వాళ్ళందరూ దానికి డబుల్ క్యాష్ రెడీగా పెట్టుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
ఇన్ఫాక్ట్ కోటి రూపాయలైనా కూడా అది గెలుచుకోవడానికే చూస్తున్నారు. కానీ ఇక్కడ నిర్వాహకులు దానికి అంగీకరించరు. మనం అనుకోవచ్చు గణపతి, ఈ బాలాపూర్ గణపతి లడ్డు చాలా ప్రశస్తమైనది కదా, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది కదా, మరి ఎందుకని కొద్ది కొద్దిగా రెండు మూడు లక్షలు మాత్రమే పెరుగుతూ వెళుతుంది, మిగతా మండపాల్లో కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు ధర పలుకుతున్న లడ్డూలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి. కానీ ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న మాట ఏమిటి అంటే, ఒక్కసారిగా అంత ధర పెట్టి ఇచ్చేసినట్లయితే ఆ నెక్స్ట్ ఇయర్ దాన్ని క్రాస్ చేసి విధంగా ఉండాలి, కానీ మళ్ళీ కిందకి రాకూడదు అన్న ఉద్దేశంతోనే కేవలం సంవత్సరానికి ఒక రెండు మూడు లక్షల రూపాయల చొప్పున అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఆ లడ్డూని వేలంలో ఇస్తూ ఉన్నారన్నమాట. ఇది యాక్చువల్గా స్టార్ట్ అయింది నైన్టీన్ నైన్టీ ఫోర్లో. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇక్కడ మొట్టమొదటిసారిగా ఒక చిన్న మండపాన్ని ప్రతిష్ఠించి ఆ మండపంలో బుజ్జి గణపయ్యని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తరువాత నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు రావడం, వాళ్ళకి ఇక్కడ గణపతిని దర్శించుకున్న తర్వాత వాళ్ళ లైఫ్లో మంచి జరగడం, ఇలా మౌత్ టాక్తో బాగా స్ప్రెడ్ అయిపోయింది. బాలాపూర్ గణపతి అంటే ఆది గణపతి అని పేరు తెచ్చుకున్నారు, ఎంతో పవర్ఫుల్ గణపతి అని పేరు తెచ్చుకున్నారు. అక్కడితో ఒక పది సంవత్సరాల తరువాత ఆ బాలాపూర్ గణపతి చేతిలో ఉన్న లడ్డూని మనం ఎందుకు వేలం వెయ్యకూడదు అన్న సంప్రదాయం అక్కడే మొదలైంది. ఆ ఆలోచన చేసిన వ్యక్తే కొలన్ మోహన్ రెడ్డి. ఆయనే ఫస్ట్ టైం ఆ లడ్డూని నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి దక్కించుకున్నారు. అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకున్నట్లయితే పది సార్లకు పైగా కొలను ఫ్యామిలీనే ఈ లడ్డూని వేలంలో దక్కించుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మనం చూసాం, కొలను శంకర్ గారు ఆ లడ్డూని దక్కించుకున్నారు. అయితే ఈసారి భక్తుల గురించి మనం మాట్లాడుకుంటే ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి మూడు నాలుగు లక్షల మంది ఎక్కువ సంఖ్యలో ఇక్కడ భక్తులు తరలి వచ్చారు. ఎందుకంటే ఒకటి బాలాపూర్ గణపతిని ఆ బాలాపూర్ గణపతి యొక్క పవర్ తెలిసి ఆయన దర్శించుకుంటే వాళ్ళకంతా మంచి జరుగుతుంది అన్న విశ్వాసంతో, అండ్ ఈసారి వేసిన స్వర్ణగిరి సెట్ ని చూడ్డానికి, యాదగిరిలో ఉన్న స్వర్ణగిరి సెట్ అక్కడ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే నమూనాని ఇక్కడ దించేశారు. యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా ఒక నమూనా, ఆలయ నమూనా సెట్ ని ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. గతంలో మనం లాస్ట్ ఇయర్ కూడా చూసాం, అయోధ్య సెట్ వేశారు, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ సెట్ వేశారు, అంతకుముందు తిరుపతి సెట్ ని కూడా ఇక్కడ వేయడం జరిగింది. ఇలా రకరకాల ఆలయ నమూనా సెట్లను వేస్తూ ఉంటారనమాట. అండ్ ఈ లడ్డు ఆక్షన్ అనేది ఫస్ట్ దేవుడి పాటతో అనేది స్టార్ట్ అవుతుంది. దేవుడి పాట ఐదు వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి అది పెరుగుతూ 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 ముప్పై లక్షలు దాటి ఉత్కంఠభరితంగా మారుతుంది. అది మరి కాసేపట్లోనే మనం ఆ క్షణాలు చూడబోతున్నాము.
Right, yes
ఈ సమయానికి అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా బాలాపూర్ లడ్డు ధర ఎంత పలుకుతుందో చూద్దామని టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు. సో మనం కూడా మరి కాసేపట్లో ఆ ఘట్టాన్ని వీక్షిద్దాం. Over to you Purnima.
yes Pratibha, so అది బాలాపూర్ లడ్డు ఆక్షన్ కి సర్వం సిద్ధమైంది. ఏడుగురు కొత్త వాళ్ళు పాల్గొనబోతున్నారు ఆక్షన్ లో. కాబట్టి అక్కడ ఒక సందడి వాతావరణం నెలకొంది. నాలుగు లక్షల మంది అధికంగా ఈసారి బాలాపూర్ గణేశుణ్ణి చూడ్డానికి తరలి వచ్చారు.